జై శ్రీ మాత్రే నమః. కనకదుర్గమ్మ అమ్మవారి మహిమలు ఎవరు వింటారో వారికి కోటి జన్మల ఫలితం కలుగును. శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ నిర్మాణ సమయంలో పనిచేయటానికి వచ్చిన పేద కార్మికుడొకడు అమ్మవారి గోపురంపై పనిచేస్తూ పొరపాటున కాలుజారి పైనుండి హఠాత్తుగా కింద పడ్డాడు. ఆ దృశ్యం చూసిన వారంతా అతను ప్రాణాలతో బయటపడతాడో లేదో ఊహించలేదు. కానీ అమ్మ మహత్యం వల్ల అతనికి చిన్న దెబ్బ కూడా తగలలేదు. సరికదా అలాగే చక్కగా లేచి తేరుకుని తిరిగి తన పని తాను ఉపక్రమించాడు. ఈ దృశ్యం అందరినీ ఆశ్చర్యంలో ముంచేసింది. ఇటువంటి మహత్తలెన్నింటినో అమ్మ చూయించింది ప్రత్యక్షంగా. అమ్మవారి ఆలయంలో వంటశాలలో మహాప్రసాదాలు తయారు చేసే బ్రాహ్మణుడు ఆలయం ముందున్న రహదారి దాటుకోవటానికి వెళుచున్నాడు. అంతలో వేగంగా వస్తున్న ఒక ఇసుకలోడు ట్రాక్టర్ ఆయన్ని ఢీకొనింది. ఆ దగ్గరలో ఉన్నవారంతా గట్టిగా కేకలు వేస్తూ గుంపులు గుంపులుగా చేరారు. కానీ పెద్దగా గాయాలేమీ తగ్గలేదు. కొద్దిపాటి వైద్యంతో పనిలోకి వెళ్ళిపోయాడు. ఇది అమ్మ మహిమ కాక మరేమిటట్లా. ఇంకో ఉదాహరణ, కడప పట్టణంలో ఉన్న పెద్ద దర్గా పక్కన కాపురముండే సాహెబ్ బార్కి ఈ విజయదుర్గమ్మ ఒకనాటి రాత్రి కలలో కనిపించి నాలుగు చేతులతో, ఇరు చేతుల్లో శంకుచక్రాలు, మరో చేతిలో శూలాన్ని పట్టుకుని నాలుగో చేతిలో పసుపు కుంకుమ గాజులు బంగారు నాణేలతో సాహెబ్ను నిద్రిస్తున్న సమీపంలో బీరువా దగ్గర నిలబడి ఇదిగోరా తీసుకో అని అన్నది. సాహెబ్ భయంతో ఎవరు నీవు అని ప్రశ్నించగా, నేనురా విజయదుర్గను అని ప్రశాంతమైన చూపుతో కొంచెం గంభీరంగా పలికింది. అతను వెంటనే మేల్కొన్నాడు. తెల్లారిన తర్వాత అతనే స్వయంగా ఆలయానికి వచ్చి పసుపు కుంకుమ గాజులు అమ్మవారికి సమర్పించి పూజ చేసి కల్లో జరిగిన దృశ్యాన్ని వివరించి ఆలయ సిబ్బందికి అర్చకులకు చెప్పాడు. నాలుగో ఉదాహరణ ఏమిటంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి కడప నుండి కర్నూలుకు ఉద్యోగరీత్యా బదిలీ అయి కుటుంబ సమేతంగా వెళుతూ దారిలో ఉన్న విజయదుర్గమ్మను దర్శించుకుని పూజించి వెళ్లేందుకు హడావుడిలో ఒక చేతి సంచిని ఆలయ సింహద్వారం దగ్గర మరిచి వెళ్ళిపోయాడు. ఆ సంచి సరిగ్గా ఆలయ సిబ్బంది కంటపడింది. వారు దాన్ని తెరిచి చూడగా అందులో డబ్బు నగలు ఉన్నాయి. దాన్ని భద్రంగా దాచిపెట్టారు. తిరిగి గుర్తు తెచ్చుకుని ఆ వ్యక్తి వచ్చి అడిగినప్పుడు ఆ సంచిని అందజేశారు. వేరెవరికైనా దొరికి ఉంటే ఇది నా చేతికి అందేది కాదు. ఇదంతా ఇక్కడున్న ఆలయ సిబ్బంది నిజాయితీ, ఈ అమ్మవారి మహత్తు నిదర్శనమని సంతోషపడి ఆ భక్తుడు వెళ్ళిపోయాడు. ఐదవ ఉదాహరణ, కడపలో నివాసిస్తున్న శ్రీ రై సుబ్బారెడ్డి గారు తన భక్తికి నిదర్శనంగా తన కారులో శ్రీచక్రాన్ని అమర్చుకుని నిత్యం పూజిస్తుంటారు. వీరు కుటుంబ సమేతంగా కారులో బయలుదేరే నందనవనం శ్రీ చౌడేశ్వరి దేవిని దర్శించుకుని తిరుగు ప్రయాణమై వస్తున్నప్పుడు హఠాత్తుగా ఘోర ప్రమాదం జరిగింది. కారంతా నుజ్జునుజ్జయింది. కానీ ఏ ఒక్కరికీ ప్రాణహాని. కారులో అమర్చిన శ్రీచక్రం కూడా ఎలా మార్చారో అలాగే ఉంది. సుబ్బారెడ్డి కుమారునికి, మేనల్లుడికి తీవ్ర గాయాలు. గాయపడిన వారిని హైదరాబాద్ హాస్పిటల్. గాయపడిన ఆ ఇద్దరు అబ్బాయిలు మరణించినట్లు టీవీ న్యూస్ కూడా వచ్చింది. కానీ అమ్మవారి లీల ఎంత చిత్రమైనదో, మరుక్షణమే ఇద్దరు అబ్బాయిలు సులభంగా చికిత్స జరిగి గాయపడిన కన్ను, కాలు సైతం నయం కావటం. అమ్మవారి మహిమలు ఎంతని చెప్పినా తనివి తీరదు. ఇలా ఎన్నో మహిమలు చూయించి అమ్మవారి గొప్పతనాన్ని అమ్మ చాటుకుంది. అమ్మ మహిమలు ఎంతని చెప్పినా తనివి తీరదు. Please subscribe Kalyani Sri.